పట్టణ పుర ప్రజలకి స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. పట్టణానికి త్రాగునీరు సరఫరా చేసే మూడు సింగర చెరువుల్ని సాగర జలాలతో నింపగా సోమవారం ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మున్సిపల్ అధికారులతో కలిసి చెరువును సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. పల్నాడు ప్రాంత ప్రజలు త్రాగునీటిని పడుతున్న ఇబ్బందుల్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లగానే స్పందించి నాగార్జున సాగర్ డ్యాము డెడ్ స్టోరేజ్ లో ఉన్నప్పటికీ కుడి కాల్వాకు త్రాగునీరుని విడుదల చేసి ప్రజలకి అందుతున్నాయని తెలిపారు. సింగర్ చెరువుతో పాటు నియోజకవర్గంలో ఉన్న త్రాగునీటి చెరువులు మొత్తం సాగర్ జలాలతో నిండి ప్రజలకు త్రాగునీరు సమస్య పరిష్కరించారని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ తోట కృష్ణవేణి, డిఈ వెంకయ్య, టీడీపీ నాయకులు పఠాన్ అయూబ్ ఖాన్, పివి సురేష్ బాబు, పత్తిపూర్ణ చంద్రరావు, వంకాయలపాటి పేరయ్య, పువ్వాడ కృష్ణ, మురికిపూడి నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
డి గారు, ఆ చెరువు కూడా నిండిందా?
రెండో చెరువు కూడా నిండింది సార్, పూర్తిగా నిండింది సార్.
టౌన్ లో సిల్ట్ అది బాగా తెప్పించాలి.
ఖచ్చితంగా సార్, అది అంతా ప్లాన్ చేసుకుంటున్నారండి. ఇప్పుడు మనకు ఆ డబ్బులు కూడా ఓన్లీ సిల్ట్
ఇప్పుడు ఏంది, ఇది ఫుల్ మట్టం నిండినట్టే కదా? ఇంకా
పూర్తిగా నిండింది సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అయింది సార్. రెండో చెరువు కూడా హండ్రెడ్ పర్సెంట్ నిండిందండి. ఒక మూడో చెరువే.
ప్రజెంట్ కొంచెం రోజు వాటర్
సాగర్ కూడా గేట్లు ఎత్తే పరిస్థితి వస్తుంది.
మనకి
అవునండి
వాటర్ చాలా బాగున్నాయమ్మా.
సార్,
మనం ఇచ్చే దగ్గర నుండి కూడా అక్కడ నుండి డబుల్ ఫిల్టర్ చేసి ఇవ్వండి.
డబుల్ ఫిల్. అలాగే సార్,
వాటర్ మంచి ప్యూరిఫికేషన్ తోటి అందించాలి. చంద్రబాబు గారి దయ వలన ముందు మన చెరువు అంతా నిండింది. డెడ్ స్టోరేజ్ లో ఉన్నప్పుడు మనకి రిలీజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదృష్టం బాగుండి మళ్ళీ వర్షాలు పడి నీళ్లు వస్తున్నాయి. కానీ
మీ ప్రయత్నమే సార్, చెరువులు నిండడానికి కారణం అయితే మాత్రం మీ ప్రయత్నమే సార్.
ఇటు ఓకే, ఇది పూర్తిగా నిండింది. రివ్యూ పెట్టి అధికారులందరినీ ఎందుకు అందట్లేదు, దానికి ఏం చేయాలి, రెమెడీ, అసలు ప్రాబ్లం ఏంటి, ఎక్కడెక్కడ ఏదైనా అందట్లేదు అంటే దానికి కారణం ఏంటి, పైప్ లైన్ రిపేర్లా లేకపోతే ఏంటి,
కొన్ని చోట్ల ఎక్స్ట్రా వాల్స్ పెట్టుకుంటే ప్రెజర్ అందరికీ కూడా సమానంగా ఇవ్వగలుగుతాం సార్.
వర్కౌట్ చేస్తాం.
లెంగ్దీ లైన్లు ఉన్నాయి సార్ కొన్ని ఏరియాలు.
ఫాస్ట్ గా ఫాస్ట్ గా ప్లాన్ చేయండి.
వర్కౌట్
ఓకే సార్,
మార్పు కనపడాలా, స్పష్టంగా సర్వీస్ పెరగాల, ప్రజలకి ఇంకా మనం మెరుగైన సేవలు అందించాలి.
అట్లాగే సార్,
ముందు కంటిన్యూగా ఇవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ కంటిన్యూగా నీళ్ళు ఇవ్వండి.
అలాగేనండి,
చివరి మూడు రోజులు మళ్ళీ నింపండి ఎంతవరకు ఖాళీ అయితే అంతవరకు. ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్ తో చిన్న మీటింగ్ పెడదాము.
అట్లాగే సార్.
ఇంప్రూవ్మెంట్ సజెషన్స్ అన్ని నోట్ చేసుకొని దాన్ని ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలి.